హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. నైట్ అయితే ఫుల్ వర్షం పడింది. చోటు హాయ్, good morning చెప్పు అందరికీ.
హాయ్. Good morning.
వాటర్లో ఆడుతానండి. స్కూల్కి రెడీ అయ్యి తిన్నాడు. పప్పు పాలకూర చేశాను. హాయ్ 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 చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు అందరికీ. రైస్ టిఫిన్ రైస్, పప్పు పాలకూర, ఇక బాటిల్ ఖర్చు పెట్టు.
ఖర్చు ఖర్చు.
వాళ్ళు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి ఇప్పుడే జస్ట్. మీరేం చేశారు లంచ్ బాక్స్లోకి? మా సైడ్ అయితే నైట్ ఫుల్ వర్షం అండి. మీ సైడ్ పడిందా లేదా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. నేనేం ప్రిపేర్ చేశాను లంచ్ బాక్స్లోకి అనేది మీతో షేర్ చేస్తాను. ఇదైతే పప్పు పాలకూర చేశానండి మార్నింగ్. యాజ్ యూజువల్ టీ చేసేసా. ఇది వచ్చేసి రైస్. ఓకే అండి, మీరేం చేశారు లంచ్ బాక్స్లోకి అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. బాయ్.